అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఇవాళ పగ్గాలు చేపట్టనున్నారు. భారత కాలమాన ప్రకారం రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇప్పటికే ట్రంప్ కుటుంబంతో కలిసి వాషింగ్టన్ చేరుకున్నారు. ఆయన ప్రమాణ స్వీకారోత్సవానికి భారత్ తరపున విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్, చైనా ఉపాధ్యక్షుడు, ఇంకా వివిధ దేశాల ముఖ్య నేతలు హాజరు కానున్నారు. డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి సర్వం సిద్ధమైంది. వాషింగ్టన్ డీసీ క్యాపిటల్ హిల్లోని రోటుండా ఇండోర్ ఆవరణలో ప్రమాణ స్వీకారోత్సవం జరగనుంది. సాధారణంగా క్యాపిటల్ భవనం మెట్లపై అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణం చేస్తుంటారు. అయితే అతి శీతల వాతావరణ పరిస్థితుల కారణంగా బహిరంగ ప్రదేశంలో కాకుండా ఇండోర్ ఆవరణలో ట్రంప్ ప్రమాణం చేయనున్నారు. దాదాపు ఇరవై ఐదు వేల బలగాలతో ఫెడరల్ అధికారులు భద్రతా ఏర్పాట్లు చేశారు. ఉదయం తొలుత సెయింట్ జాన్స్ ఎపిస్కోపల్ చర్చిలో ట్రంప్ ప్రార్థనలు చేయనున్నారు. అక్కడి నుంచి శ్వేత సౌధానికి వెళ్లి ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్, ఆయన సతీమణి ఇచ్చే తేనీటి విందులో పాల్గొంటారు. తర్వాత క్యాపిటల్ హిల్ కు చేరుకుంటారు. భారత కాలమానం ప్రకారం రాత్రి పదిన్నర గంటలకు అమెరికా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ట్రంప్తో అధ్యక్షుడిగా ప్రమాణం చేయించనున్నారు. ఆ తర్వాత ట్రంప్ ప్రారంభోపన్యాసం చేయనున్నారు. అమెరికా ఐక్యతే లక్ష్యంగా తన ఉపన్యాసం ఉంటుందని ఇప్పటికే ప్రకటించారు. అనంతరం కాంగ్రెస్లో జరిగే విందులో కొత్త అధ్యక్షుడి హోదాలో ట్రంప్ పాల్గొంటారు. ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా రోజంతా సంగీత కార్యక్రమాలతో పాటు పరేడ్లను నిర్వహించనున్నారు. ట్రంప్ ప్రమాణ స్వీకారోత్సవానికి భారత్ తరపున విదేశాంగ మంత్రి జైశంకర్, ఇంకా వివిధ దేశాల ప్రత్యేక ప్రతినిధులు హాజరు కానున్నారు. పారిశ్రామిక దిగ్గజం ముఖేష్ అంబానీ దంపతులు కూడా పాల్గొంటారు. ప్రపంచ కుబేరుడు టెస్లా అధినేత Elon Musk, Meta C E O Zuckerberg, Amazon C E O Jeff Bezos, Open A I C E O Sam Altman, Google C E O Sundar Pichai తదితరులు కూడా హాజరు కానున్నారు. మరోవైపు అధికారం చేపట్టిన తొలి రోజే వీడియో షేరింగ్ వేదిక టిక్ టాక్ సహా మొత్తం వంద ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై ట్రంప్ సంతకాలు చేయనున్నారు. టిక్ టాక్ పై శాశ్వత నిషేధం పడకముందే అమెరికన్ కంపెనీలకు విక్రయించడానికి మరింత గడువు ఇచ్చే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేయనున్నట్లు ప్రకటించారు. టిక్ టాక్ పై విధించిన నిషేధం శాశ్వతం కాకుండా అనేక అవకాశాలను అన్వేషిస్తామని ట్రూత్లో ఓ పోస్టు పెట్టారు. ట్రంప్ ప్రకటనపై హర్షం వ్యక్తం చేసిన టిక్ టాక్ మాతృ సంస్థ బైట్ డాన్స్ ఆయనకు కృతజ్ఞతలు తెలిపింది. అమెరికాలో తమ సేవలను పునరుద్ధరించే పనిలో ఉన్నట్లు పేర్కొంది.